హాయ్, హలో, నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రదీప్ రంగనాథ్ నటించిన అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి, కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన గుడ్ బ్యాడ్ అగ్లీ, బాలీవుడ్ యంగ్ హీరో సిద్ధు జొన్నలగడ్డ నటించిన జాక్, బాలీవుడ్ హీరో సన్నీ డియోల్ నటించిన జాట్, అలాగే బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ నటించిన సికిందర్, మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన L two ఏంపురాన్ movies ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రదీప్ మాసిరాజు నటించిన లేటెస్ట్ మూవీ అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే పర్వాలేదనిపించే టాక్ అయితే సొంతం చేసుకోగా, కలెక్షన్ల పరంగా మాత్రం ఈ మూవీ ఏ మాత్రం అయితే జోరు అయితే చూపించలేకపోతుంది. ఈ మూవీ ఐదో రోజు వర్కింగ్ డేలోకి అడుగు పెట్టగా మూవీ డ్రాప్ అయితే కొంచెం ఎక్కువగానే సొంతం చేసుకుంది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఐదో రోజు ఇరవై ఐదు లక్షల రేంజ్ లో గ్రాస్ ను మాత్రమే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ముప్పై లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకుంది. అలాగే పదిహేను లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఐదు రోజులు పూర్తయ్యే టైంకి తెలుగు రాష్ట్రాల్లో రెండు పాయింట్ ఇరవై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే రెండు పాయింట్ అరవై కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. అలాగే ఒకటి పాయింట్ ఇరవై కోట్ల దాకా షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర నాలుగు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా రెండు పాయింట్ ఎనభై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన లేటెస్ట్ మూవీ గుడ్ బ్యాడ్ అగ్లీ. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకొని రిమెంబరబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ లాంగ్ వీకెండ్ ని ఎంజాయ్ చేస్తూ వర్కింగ్ డే లోకి అడుగు పెట్టగా, తమిళనాడు, ఓవర్సీస్ లో అయితే పర్వాలేదనిపించే కలెక్షన్ అయితే సాధించింది. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర తెలుగు రాష్ట్రాల్లో అయితే ఆరో రోజు నలభై లక్షల రేంజ్ లో గ్రాస్ మార్కును అయితే అందుకోగా, అలాగే ఇరవై లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఆరు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే టూ పాయింట్ ఎనభై కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే రెండు పాయింట్ నలభై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర తెలుగు రాష్ట్రాల్లో ఐదు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, ఆరు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా రెండు పాయింట్ అరవై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళుద్దో చూడాలి. అలాగే తమిళనాడు, ఓవర్సీస్లో ఎక్సలెంట్ కలెక్షన్తో దుమ్ము దుమారం చేస్తూ దూసుకుపోతున్న ఈ మూవీ ఆరో రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఎనిమిది కోట్లకు పైగానే షేర్ అయితే సొంతం చేసుకుంది. అలాగే పదహారు కోట్లకు పైగానే గ్రాస్ అయితే అందుకుంది. మీద ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా ఆరు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, తమిళనాడులో నూట ఎనిమిది పాయింట్ ఇరవై కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో నాలుగు పాయింట్ ఎనభై కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో పదకొండు పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో అయితే మూడు కోట్ల దాకా గ్రాస్ ని, రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఒకటి పాయింట్ తొంభై కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే యాభై ఎనిమిది పాయింట్ పది కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే నూట ఎనభై ఎనిమిది పాయింట్ నలభై కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే తొంభై రెండు పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర నూట పదహారు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా.
రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి అవ్వాలంటే ఇంకా ఇరవై నాలుగు పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర సిద్ధు జొన్నలగడ్డ నటించిన లేటెస్ట్ మూవీ జాక్ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ ని సొంతం చేసుకొని కలెక్షన్ల పరంగా మాత్రం నిరాశ మిగిలిస్తుంది. మొదటి ఆటకే మిస్ టాక్ ను సొంతం చేసుకున్న ఈ మూవీ ఏ దశలోనూ కూడా తేరుకోలేకపోయింది. మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఐదు రోజులు వీకెండ్ ను కూడా ఏమాత్రం అయితే హోల్ అయితే చూపించలేకపోయింది. ఇప్పుడు ఆరో రోజు వర్కింగ్ డే లోకి వచ్చేసరికి ఇరవై ఐదు లక్షల రేంజ్ లో గ్రాస్ మార్క్ ను మాత్రమే అందుకుంది. అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ముప్పై రెండు లక్షల రేంజ్ లో గ్రాస్ మార్క్ ను అయితే అందుకుంది. అలాగే పదమూడు లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఆరు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే నిజాంలో ఒకటి పాయింట్ యాభై ఐదు లక్షల దాకా షేర్ ని, స్టేట్ లో ముప్పై ఎనిమిది లక్షల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో అయితే ఒకటి పాయింట్ ముప్పై మూడు లక్షల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో మూడు పాయింట్ ఇరవై నాలుగు కోట్ల దాకా షేర్ ని, అలాగే ఏడు పాయింట్ ఇరవై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. Karnataka rest of India overseas లో ఒకటి పాయింట్ ఇరవై ఏడు కోట్ల దాకా షేర్ ని అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే నాలుగు పాయింట్ నలభై ఆరు కోట్ల దాకా షేర్ ని, అలాగే ఎనిమిది పాయింట్ ఎనభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర పద్దెనిమిది కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఆరు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా పదమూడు పాయింట్ యాభై నాలుగు కోట్ల రేంజ్ లో షేర్ అయితే ఇంకా అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఈ మార్కును అందుకోవటం అసాధ్యంగానే కనిపిస్తుంది. సిద్ధు జొన్నలగడ్డ కెరియర్ లోనే మరో డిజాస్టర్ గా మిగిలే అవకాశం అయితే కనిపిస్తుంది. చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో. దగ్గర బాలీవుడ్ హీరో సన్నీ డియోల్ నటించిన లేటెస్ట్ మూవీ జాట్ మంచి కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుండగా సన్నీ డియోల్ కెరియర్ లోనే సెకండ్ బెస్ట్ కలెక్షన్ సాధించే మూవీగా నిలవనుంది. చందు మలినేని దర్శకత్వం వహించిన ఈ మూవీ బాలీవుడ్ ఆడియన్స్ కి అయితే కనెక్ట్ అవ్వగా ప్రేక్షకులు ఈ మూవీకి నీరాజనం పలుకుతున్నారు. మూవీ ఆరో రోజు వర్కింగ్ డేలోకి అడుగు పెట్టగా పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధిస్తూ ఉంది. ఆరో రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా ఆరు కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోగా ఎనిమిది కోట్లకు పైగానే గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఆరు రోజులు సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే వరల్డ్ వైడ్ గా అయితే ఈ మూవీ యాభై నాలుగు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే ఇండియా వైడ్ గా ఈ మూవీ అరవై నాలుగు కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. రెస్ట్ ఆఫ్ ఇండియా ఓవర్సీస్ లో అయితే ఈ మూవీ పది కోట్లకు పైగానే గ్రాస్ మార్క్ అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే డెబ్బై నాలుగు కోట్ల దాకా గ్రాస్ మార్క్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర వంద కోట్ల నెట్ కలెక్షన్ తో బరిలో దిగ్గా ఆరు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఏమైనా అవ్వాలంటే ఇంకా ముప్పై ఆరు కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ నటించిన లేటెస్ట్ మూవీ సికిందర్ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి మంచి టాక్ ని సొంతం చేసుకుని ఎక్సలెంట్ కలెక్షన్ తో దూసుకుపోతూ ఉండగా మూవీ పదిహేడో రోజు రెండో వారం పెద్దగా ఇంపాక్ట్ అయితే చూపించలేకపోతుంది. మూవీ పదిహేడో రోజు ఇరవై ఐదు లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే ముప్పై ఐదు లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ పదిహేడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే టోటల్ ఇండియాలో అయితే నూట పదిహేను పాయింట్ ఇరవై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే టోటల్ ఇండియాలో నూట ముప్పై కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక ఓవర్సీస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయితే యాభై కోట్ల దాకా గ్రాస్ మార్కును అయితే అందుకోగా అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే నూట ఎనభై పాయింట్ ముప్పై ఆరు కోట్ల దాకా గ్రాస్ ని అలాగే నూట పదిహేను పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా నెట్ ని అందుకుంది. మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర రెండు వందల కోట్ల నెట్ కలెక్షన్ తో బరిలో దిగ్గా రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఏమైనా అవ్వాలంటే ఇంకా అరవై నాలుగు పాయింట్ ముప్పై ఐదు కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన latest movie L two Empuraan movie excellent collection తో దుమ్ము దుమారం చేసుకుంటూ రిలీజ్ అయిన అన్ని చోట్ల కూడా రిమంబుల్ కలెక్షన్ తో ఊచకోత కోస్తుంది. మూవీ ఇరవయో రోజు వర్కింగ్ డేలో కూడా మంచి కలెక్షన్లే సాధించి దూసుకుపోతుండగా టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ ఇరవయో రోజు యాభై లక్షల దాకా గ్రాస్ ని అలాగే ఇరవై ఐదు లక్షల దాకా షేర్ ని అందుకుంది. తెలుగు రాష్ట్రాల్లో అయితే ఈ మూవీ రన్నును కంప్లీట్ చేసుకుని డిజాస్టర్ గా మిగిలిందనే చెప్పాలి. ఈ మూవీ ఇక్కడ రెండు పాయింట్ ఇరవై కోట్ల రేంజ్ లో షేర్ మాత్రమే అందుకొని పరుగును ముగించింది. ఈ మూవీ ఇక్కడ ఆరు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఇప్పటి వరకు సాధించిన కలెక్షన్స్ కాకుండా ఇంకా టూ పాయింట్ ఎనభై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మూవీ ఈ కలెక్షన్ ఇక్కడ సాధించలేదు కాబట్టి ఈ మూవీ డిజాస్టర్ గా మిగిలింది. అలాగే కేరళ ఓవర్సీస్ లో అయితే ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా ఇరవై రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే కేరళలో ఎనభై ఆరు పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో నాలుగు పాయింట్ నలభై కోట్ల దాకా గ్రాస్ ని, తమిళనాడులో అయితే తొమ్మిది పాయింట్ తొంభై కోట్ల దాకా గ్రాస్ ని, ఇక కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఇరవై రెండు పాయింట్ తొంభై కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే నలభై నాలుగు కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే రెండు వందల అరవై ఏడు పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని అలాగే నూట ఇరవై ఐదు పాయింట్ తొంభై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర నూట రెండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఇరవై రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా ఇరవై మూడు పాయింట్ తొంభై కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని సూపర్ హిట్ దశగా దూసుకుపోతుంది. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇవ్వండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.